Retired IAS AB Venkateswararao కొత్త అనుమానాలకు తెరలేపారు. విజయవాడలో బుధవారం నిర్వహించిన ఆలోచనాపరుల వేదిక సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ సీఎం జగన్ ఒక్కటేనంటూ సంచలన ఆరోపణలు చేశారు. మేఘా కృష్ణారెడ్డి డైరెక్షన్లో జగన్, కేసీఆర్ ట్రాప్ లో పడిపోయిన చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టుకు భజన చేస్తున్నారని ధ్వజమెత్తారు ఏబీవీ. టీడీపీకి, ముఖ్యమంత్రి చంద్రబాబుకు అనుకూలంగా పనిచేశారని విమర్శలు ఎదుర్కొన్న ఏబీవీ ఇంకా అలా అడ్డం తిరగడం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ డిబేట్గా మారింది. గత ప్రభుత్వంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ఏబీవీ ప్రస్తుతం చంద్రబాబు పాలనపై సంతృప్తిగా లేరా అనే అనుమానం వ్యక్తమవుతోంది. మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్పై రాజకీయ పోరాటం చేస్తానని ప్రకటించిన ఏబీవీ ఇప్పుడు తన విల్లు సీఎం చంద్రబాబుపైనే ఎక్కుపెట్టడంపై ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. బనకచర్ల ప్రాజెక్టుతో రాష్ట్రానికి పెద్దగా ప్రయోజనం లేదని భావిస్తున్న ఏబీవీ మరికొందరు మేధావులతో కలిసి విజయవాడలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ప్రధానంగా చంద్రబాబు, జగన్ ప్రభుత్వానికి వారధిగా కాంట్రాక్టు సంస్థ మేఘా ఇంజనీరింగ్ వ్యవహరిస్తోందని ఏబీవీ చేసిన విమర్శలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇన్నాళ్లూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనగా చెబుతున్న బనకచర్ల ప్రాజెక్టును ప్రతిపాదించింది వాస్తవానికి మేఘా ఇంజనీరింగ్ సంస్థ అని ఏబీవీ ఆరోపించారు. బనకచర్ల వృథా ప్రాజెక్టు అని అభిప్రాయపడుతున్న ఏబీవీ ఈ ప్రాజెక్టుకు ఎప్పుడు పురుడు పోసుకున్నది కూడా చెప్పారు. గత ప్రభుత్వంలోనే ఈ ప్రాజెక్టుపై మేఘా ఇంజనీరింగ్ ప్రతిపాదించిందని, అయితే ఎన్నికల హడావుడిలో జగన్ అప్పట్లో పెద్దగా పట్టించుకోలేదని చెబుతున్నారు ఏబీవీ. కృష్ణా జలాలను తెలంగాణకు మళ్లించే కుట్రలో భాగంగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మేఘా ఇంజనీరింగ్ ద్వారా అప్పటి ముఖ్యమంత్రి జగన్కు ప్రతిపాదన పంపారని అంటున్నారు ఏబీవీ. లక్షల కోట్లు ఖర్చు అయ్యే బనకచర్ల వల్ల ఏపీకి ఎట్లాంటి ప్రయోజనం లేదని, ఆ ప్రాజెక్టు కోసం చేసే రుణాన్ని దశాబ్దాల పాటు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుందని ఏబీవీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రాజెక్టు వల్ల లాభనష్టాలపై చర్చ అలా ఉంచితే జగన్ డైరెక్షన్లోనే చంద్రబాబు నడుస్తున్నారని ఏబీవీ ఆరోపించడమే ఆశ్చర్యానికి గురిచేస్తోంది. దీనికి ఆయన చెప్పిన బలమైన కారణం కూడా నిజమేనన్న భావనను వ్యాప్తి చెందుతోందని అంటున్నారు. చంద్రబాబు విధానాలను తీవ్రంగా వ్యతిరేకించే వైసీపీ ఇప్పటివరకు బనకచర్లపై పెదవి విప్పకపోవడం ఏంటని ఏబీవీ ప్రశ్నించారు. ఏడాదిగా హామీలు అమలు చేయలేదని, కారుచౌకగా భూములు విక్రయిస్తున్నారని విమర్శలు చేస్తున్న వైసీపీ, చంద్రబాబు భారీ ప్రచారం చేస్తున్న బనకచర్లపై పల్లెత్తు మాట్లాడకపోవడం ద్వారా పాత, కొత్త ప్రభుత్వాలు ఒక్కటేనన్న భావన కల్పిస్తున్నాయని అంటున్నారు ఏబీవీ. చంద్రబాబు సన్నిహితుడిగా జగన్ ద్వేషించిన ఏబీవీ తాజా వైఖరి చర్చనీయాంశమవుతోంది. ఏ కారణంతో ఆయన ఇలా మాట్లాడుతున్నారని ప్రభుత్వ వర్గాలు ఆరా తీస్తున్నాయని అంటున్నారు.